ఓం నమో వెంకటేశాయ. Welcome to T T D latest updates. నేను మీ మునిలక్ష్మిని. ఈ వీడియోలో వైకుంఠ ద్వార దర్శనం ఆన్లైన్ లక్కీడిప్ రిజిస్ట్రేషన్స్ కి ఈ రోజే చివరి అవకాశం అండి. దీనికి సంబంధించి అండ్ అలాగే Tirupati offline S S D and దివ్య దర్శనం టోకెన్స్ ని ఈ రోజు టీటీడీ వారు ఆఫ్లైన్ లో ఇవ్వడం జరిగింది. రేపటి నుంచి ఈ టోకెన్స్ ని టీటీడీ వారు క్యాన్సిల్ చేస్తున్నారు. రేపటి నుంచి క్యాన్సిల్ చేసిన ఎస్ఎస్డి అండ్ దివ్య దర్శనం టోకెన్స్ ని తిరిగి ఆఫ్లైన్ లో Tirupati లో ఎప్పటి నుంచి టీటీడీ వారు ఇవ్వడం పునః ప్రారంభిస్తారు అనే దానికి సంబంధించి, ఇంకా ఈ రోజు నుంచి రద్దు చేసిన శ్రీవాణి ట్రస్ట్ దర్శనాలకి సంబంధించి అండ్ అలాగే ఎల్లుండి అనగా డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ నుంచి అన్ని దర్శనాలను టీటీడీ వారు రద్దు చేస్తున్నారండి. వీటికి సంబంధించి ఇంకా senior citizens and physically challenged వారికి ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్స్ ని ఆఫ్లైన్ లో ఇస్తున్నారా, ఇలా వీటన్నింటి గురించి ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తానండి. సో ఈ video ఎక్కడ మిస్ కాకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే ఈ video చాలా ముఖ్యమైనది కాబట్టి తప్పకుండా వీడియోని లైక్ చేసి share చేయవలసిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ముందుగా వైకుంఠ ద్వార దర్శనం చివరి మూడు రోజులు అనగా జనవరి ఆరు, ఏడు, ఎనిమిది ఈ మూడు తేదీలకి సంబంధించి లోకల్ కోటాలో Tirupati, చంద్రగిరి, రేణిగుంట మండలాలు అండ్ Tirumala లోకల్ భక్తులు ఆన్లైన్ లక్కీడిప్ లో రిజిస్ట్రేషన్స్ చేసుకోవడానికి డిసెంబర్ ఇరవై ఏడవ తేదీ అనగా ఈ రోజు సాయంత్రం ఐదు గంటల వరకు మాత్రమే సమయం ఉందండి. డిసెంబర్ ఇరవై ఐదవ తేదీ ఉదయం పది గంటల నుంచి ఇరవై ఏడవ తేదీ అనగా ఈ రోజు సాయంత్రం ఐదు గంటల లోపు ఎంతమంది భక్తులైతే ఈ లోకల్ కోటాలో వైకుంఠ ద్వార దర్శనంకి ఆన్లైన్ లక్కీడిప్ లో రిజిస్ట్రేషన్స్ చేసుకున్నారు ఆ భక్తులందరికీ సంబంధించిన లక్కీడిప్ రిజల్ట్ ని ఎల్లుండి అనగా డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ మధ్యాహ్నం రెండు గంటలకు టీటీడీ వారు అనౌన్స్ చేయడం జరుగుతుందండి. కాబట్టి లోకల్ భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని మిస్ కాకుండా ఈ రోజు సాయంత్రం ఐదు గంటల లోపు ఈ ఆన్లైన్ లక్కీడిప్ లో రిజిస్ట్రేషన్స్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇక Tirupati లో ఆఫ్లైన్ టోకెన్స్ ఎటువంటి దర్శనం టికెట్స్ ని అడ్వాన్స్ గా బుక్ చేసుకోకుండా Tirumala స్వామివారి దర్శనార్థం వచ్చేటటువంటి భక్తులకి కొండ కింద Tirupati లో త్రీ ప్లేసెస్ లో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ అనగా స్లాటెడ్ సర్వ దర్శనం టోకెన్స్, వీటిని టైం స్లాటెడ్ ఫ్రీ దర్శనం టోకెన్స్ అని కూడా అంటారు. ఈ టోకెన్స్ ని Tirupati లో త్రీ ప్లేసెస్ లో ఇస్తున్న విషయం తెలిసిందే కదండి. ఒకటి Tirupati ఆర్టీసీ బస్టాండ్ అంటే మెయిన్ బస్ స్టాండ్ కి దగ్గరలో ఉన్న శ్రీనివాసం కాంప్లెక్స్, రెండు Tirupati రైల్వే స్టేషన్ ముందు వైపున ఉన్న విష్ణు నివాసం, మూడు అలిపిరి బస్ స్టాండ్ కి దగ్గరలో ఉన్న భూదేవి కాంప్లెక్స్. Tirupati లోని ఈ త్రీ ప్లేసెస్ లో కూడా భక్తులకి ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ అనేవి ఇస్తున్నారు. అండ్ శ్రీవారి మెట్టు మార్గంలో నడిచి వెళ్లే భక్తులకి ఆ నడక మార్గంకి సంబంధించిన దివ్య దర్శనం టోకెన్స్ ని అలిపిరిలోని భూదేవి కాంప్లెక్స్ లో ఇస్తున్నారు. అయితే మూడు రోజుల ముందు వరకు కూడా ఈ మూడు ప్రదేశాల్లో భక్తుల రద్దీని బట్టి మధ్యాహ్నం పన్నెండు గంటల తరువాత ఈ టోకెన్స్ అనేవి ఇస్తున్నారు. కానీ గత మూడు రోజుల నుంచి భక్తుల రద్దీ పెరిగే కొద్దీ ఈ టోకెన్స్ ని చాలా తొందరగా ఇవ్వడం స్టార్ట్ చేస్తున్నారు. నిన్నైతే ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుంచి ఈ టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేశారు. ఈ రోజు తెల్లవారుజామున నాలుగు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి ఈ మూడు ప్రదేశాల్లో S S D tokens and Bhudevi complex లో దివ్య దర్శనం టోకెన్స్ ని ఇవ్వడం స్టార్ట్ చేశారు. రేపటికి సంబంధించి మొత్తం పదమూడు వేల ఎస్ఎస్టీ టోకెన్స్ అండ్ రెండు వేల శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్ ని ఈ రోజు తెల్లవారుజామున నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలకి ఇవ్వడం స్టార్ట్ చేస్తే కంప్లీట్ గా టూ అవర్స్ లో ఈ టోకెన్స్ అన్ని కూడా అయిపోవడం జరిగింది. అంటే ఉదయం ఆరు గంటల నలభై నాలుగు నిమిషాల కల్లా మొత్తం ఈ మూడు ప్రదేశాల్లో పదమూడు వేల టోకెన్స్, రెండు వేల టోకెన్స్ కంప్లీట్ గా అయిపోయి కౌంటర్స్ ని క్లోజ్ చేయడం జరిగింది.
సో ఈ టోకెన్స్ కి సంబంధించిన స్టేటస్ ని ఎప్పటికప్పుడు మన ఛానల్ యొక్క Telegram group, WhatsApp channel, Arattai channel లో పోస్ట్ చేయడం జరిగిందండి. అయితే ఎల్లుండి అనగా డిసెంబర్ ఇరవై తొమ్మిదో తేదీ దర్శనం కొరకు ఆఫ్లైన్ లో ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, దివ్య దర్శనం టోకెన్స్ కావచ్చు, రేపు TTD వారు ఇవ్వరండి. దీనికి సంబంధించి ఆఫ్లైన్ టోకెన్స్ ఇచ్చే కౌంటర్స్ వద్ద TTD వారు మైక్ లో కూడా అనౌన్స్ చేస్తున్నారు. ఆ వాయిస్ ని ఇప్పుడు మీరు ఒకసారి వినవచ్చు.
ఓం నమో వెంకటేశాయ. భక్తులు గమనించగలరు, ఈరోజు ఎస్ఎస్డి మరియు DD టోకెన్స్ కోటా ముగిసినది. తదుపరి జనవరి తొమ్మిదవ తారీఖున దర్శనం గురించి జనవరి ఎనిమిదవ తారీఖున టోకెన్స్ ఇవ్వబడును. ఈ మధ్య కాలంలో ఎలాంటి టోకెన్స్ ఇవ్వబడవు. దయచేసి భక్తులు గమనించగలరు. ఈ రోజు టోకెన్స్ లభించని భక్తులు సర్వదర్శనంకు వెళ్ళగలరు. ఓం నమో వెంకటేశాయ.
సో ఇక్కడ భక్తులు ముఖ్యంగా గమనించుకోవాల్సింది, రేపు దర్శనంకి సంబంధించిన టోకెన్స్ ని ముందు రోజు ఆఫ్లైన్ లో ఇస్తున్నారు కాబట్టి డిసెంబర్ ఇరవై తొమ్మిదో తేదీకి సంబంధించిన ఎస్ఎస్టీ టోకెన్స్ అండ్ దివ్య దర్శనం టోకెన్స్ ని డిసెంబర్ ఇరవై ఎనిమిదో తేదీ ఆఫ్లైన్ లో Tirupati లో ఇవ్వరు. సో డిసెంబర్ ఇరవై ఎనిమిదో తేదీ ఆఫ్లైన్ లో ఎస్ఎస్టీ టోకెన్స్ ని రద్దు చేసిన TTD వారు తిరిగి రెండు వేల ఇరవై ఆరు జనవరి తొమ్మిదో తేదీ దర్శనంకి సంబంధించిన ఎస్ఎస్టీ టోకెన్స్ అండ్ దివ్య దర్శనం టోకెన్స్ ని జనవరి ఎనిమిదో తేదీన Tirupati లో ఆఫ్లైన్ లో ఇవ్వడం జరుగుతుంది. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ని ఇప్పుడు TTD వారు మైక్ లో అనౌన్స్ చేస్తూ ఉన్నారండి. అయితే రేపటికి సంబంధించి offline S S D tokens and దివ్య దర్శనం టోకెన్స్ యొక్క కోటా అనేది ఈ రోజు కంప్లీట్ గా అయిపోయింది కాబట్టి ఎవరైతే ఈ టోకెన్స్ పొందలేదో ఆ భక్తులందరూ కూడా డైరెక్ట్ గా ఎటువంటి టోకెన్స్ లేకుండా Tirumala కి చేరుకుని వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూ ద్వారా వెళ్లి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవచ్చు. అయితే ఈ ధర్మ దర్శనంకి Tirumala లో ఉన్న భక్తుల రద్దీని బట్టి డిసెంబర్ ఇరవై తొమ్మిదో తేదీ ఉదయం ఆరు లేదా మధ్యాహ్నం రెండు టైం వరకు మాత్రమే అలో చేసే అవకాశం అయితే ఉంది. సో మొత్తం మీద డిసెంబర్ ఇరవై తొమ్మిదో తేదీ ఏ టైం వరకు ధర్మ దర్శనం కోసం భక్తుల్ని క్యూ లైన్ లోకి అలో చేస్తారు అనే దానికి సంబంధించి TTD వారు మైక్ లో అనౌన్స్ చేయడం జరుగుతుందండి. సో భక్తుల రద్దీని బట్టి డిసెంబర్ ఇరవై తొమ్మిదో తేదీ ఉదయం ఆరా లేదా మధ్యాహ్నం రెండు గంటల వరకు మాత్రమే అలో చేస్తారా అనే దానికి సంబంధించి TTD నుంచి ఒక అఫీషియల్ అప్డేట్ అయితే రావాల్సి ఉంది. అయితే ఆన్లైన్ లో కూడా డిసెంబర్ ఇరవై తొమ్మిదో తేదీకి కేవలం శ్రీవాణి ట్రస్ట్ దర్శనం టికెట్స్ అండ్ హోమం టికెట్స్ ని మాత్రమే రిలీజ్ చేశారు. మిగిలిన అన్ని రకాల టికెట్స్ అంటే ఆర్జిత సేవలు కావచ్చు, వర్చువల్ సేవల ద్వారా దర్శనాలు కావచ్చు, మూడు వందల రూపాయల దర్శనాలు కావచ్చు, Senior Citizen దర్శనాలు కావచ్చు, ఇలా అన్ని దర్శనాలను కూడా డిసెంబర్ ఇరవై తొమ్మిదో తేదీకి TTD వారు ఆన్లైన్ లో క్యాన్సిల్ చేశారు. కేవలం శ్రీవాణి ట్రస్ట్ టికెట్స్ అండ్ హోమం టికెట్స్ ని మాత్రమే రిలీజ్ చేశారండి. కాబట్టి ఎటువంటి టికెట్స్ లేకుండా ఈ రెండు రోజుల్లో అంటే డిసెంబర్ ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తేదీల్లో స్వామివారి దర్శనార్థం రావాలి అనుకుంటున్నారు ఆ భక్తులందరూ దీన్ని గమనించుకొని దీనికి తదనుగుణంగా మీ ప్రయాణాన్ని ప్లాన్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇక వారాంతం వరుస సెలవుల కారణంగా Tirumala లో పెరిగిన భక్తుల రద్దీ దృష్ట్యా ఈ రోజు నుంచి అంటే డిసెంబర్ ఇరవై ఏడో తేదీ నుంచి Tirupati ఎయిర్పోర్ట్ లో కావచ్చు, Tirumala కొండపై కావచ్చు, ఆఫ్లైన్ లో ఇచ్చే శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ ని TTD వారు క్యాన్సిల్ చేయడం జరిగింది. సో రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఏడో తేదీ నుంచి రెండు వేల ఇరవై ఆరు జనవరి ఎనిమిదో తేదీ వరకు ఈ పదమూడు రోజుల పాటు Tirupati లో కానీ Tirumala లో కానీ ఎక్కడా కూడా ఆఫ్లైన్ లో ఈ శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ అనేవి ఇవ్వరు. భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అయితే డిసెంబర్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఇంకా జనవరి రెండో తేదీ నుంచి ఎనిమిదో తేదీ వరకు ఆన్లైన్ లో ఎవరైతే శ్రీవాణి ట్రస్ట్ దర్శనం టికెట్స్ బుక్ చేసుకుంటారో ఆ భక్తులు మీరు డైరెక్ట్ గా Tirumala కి చేరుకొని మీరు బుక్ చేసుకున్న శ్రీవాణి ట్రస్ట్ టికెట్ తో స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. అందులో ఎలాంటి ఇబ్బంది లేదండి. కాకపోతే ఈ తేదీలకి ఆఫ్లైన్ లో మాత్రమే శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ ని క్యాన్సిల్ చేయడం జరిగింది. ఇక డిసెంబర్ ముప్పయో తేదీ వైకుంఠ ఏకాదశి సందర్భంగా వైకుంఠ ద్వార దర్శనాలు ప్రారంభమవుతాయి కాబట్టి ఆ ముందు రోజు అనగా డిసెంబర్ ఇరవై తొమ్మిదో తేదీ నుంచి ప్రివిలేజ్డ్ దర్శనాలన్నింటినీ ప్లస్ ఆర్జిత సేవా దర్శనాలు TTD వారు రద్దు చేస్తున్నారు. అంటే బిలో వన్ ఇయర్ బేబీ తల్లిదండ్రుల సుపదం ఎంట్రీ ఫ్రీ దర్శనాలు కావచ్చు, senior citizens and physically challenged ప్రత్యేక ప్రవేశ దర్శనాలు కావచ్చు, అశ్విని హాస్పిటల్లో బ్లడ్ డొనేషన్ ద్వారా మూడు వందల రూపాయల దర్శనాలు కావచ్చు, ఎయిర్ ఫోర్సెస్ ఎన్ఆర్ఐ వాళ్ళకి ఆఫ్లైన్ లో ఇచ్చే త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనాలు కావచ్చు, రికమెండేషన్ లెటర్స్ ద్వారా బ్రేక్ దర్శనాలు కావచ్చు, ఆర్జిత సేవా దర్శనాలు కావచ్చు, ఇలా ఈ దర్శనాలన్నింటినీ కూడా డిసెంబర్ ఇరవై తొమ్మిదో తేదీ నుంచి రెండు వేల ఇరవై ఆరు జనవరి ఎనిమిదో తేదీ వరకు ఆ పదకొండు రోజులు TTD వారు పూర్తిగా రద్దు చేయడం జరిగిందండి. ఈ పదకొండు రోజుల పాటు స్వయంగా వచ్చే ప్రోటోకాల్ ప్రముఖులకి మాత్రమే బ్రేక్ దర్శనం అనేది కల్పిస్తారు. అంతేకాని వారి లెటర్స్ ద్వారా నార్మల్ భక్తులకి దర్శనాలు అనేవి కల్పించరు. అయితే వైకుంఠ ద్వార దర్శనాలకి సంబంధించి భక్తులు గమనించుకోవాల్సిన ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే మొదటి మూడు రోజులు అనగా డిసెంబర్ ముప్పై, ముప్పై ఒకటి, జనవరి ఒకటి ఈ మూడు రోజుల పాటు కేవలం ఆన్లైన్ లక్కీడిప్ లో సెలెక్ట్ అయినటువంటి భక్తులకి మాత్రమే దర్శనం కల్పిస్తారు. సెలెక్ట్ కానటువంటి భక్తులు Tirumala కి రావచ్చు, కానీ స్వామివారి దర్శనం చేసుకోవడానికైతే అవకాశం లేదు. మొదటి మూడు రోజులు దర్శనం టోకెన్ ఆన్లైన్ లో సెలెక్ట్ అయినటువంటి భక్తులకు మాత్రమే దర్శనం ఉంటుంది. మిగతా భక్తులు Tirumala కి రావచ్చు, స్వామివారి గుడి చుట్టూ ప్రదక్షిణ చేసుకోవచ్చు, బట్ స్వామివారి దర్శనం అనేది ఉండదు. మిగిలిన తేదీలో అంటే జనవరి రెండో తేదీ నుంచి ఆన్లైన్ దర్శనం టికెట్ బుక్ చేసుకున్న భక్తులు కావచ్చు, ఒకవేళ ఏ టికెట్ ని బుక్ చేసుకున్నటువంటి భక్తులు కావచ్చు, డైరెక్ట్ గా Tirumala కి చేరుకొని వైకుంఠం టూ ద్వారా వెళ్లి వైకుంఠ ద్వార దర్శనం చేసుకోవచ్చు. కాకపోతే డిసెంబర్ ముప్పై, ముప్పై ఒకటి, జనవరి ఒకటి ఈ మూడు రోజులకి ఎవరైతే దర్శనంకి ఆన్లైన్ లక్కీడిప్ లో సెలెక్ట్ అయ్యి ఉంటారో ఆ భక్తులందరికీ కూడా వాళ్ళు పర్టికులర్ ఏ తేదీలో ఏ టైం స్లాట్ ప్రకారం దర్శనంకి రిపోర్ట్ చేయాలో వాళ్ళ టికెట్ మీద TTD వారు మెన్షన్ చేసి ఉంటారు. ఆ పర్టికులర్ టైం స్లాట్ ప్రకారం మాత్రమే మీరు Tirumala కి చేరుకొని క్యూ లైన్ ఎంట్రీ పాయింట్ వద్ద రిపోర్ట్ చేస్తే మీకు maximum two to three hours లో దర్శనం కల్పించడం జరుగుతుంది. మీ టైం స్లాట్ కంటే ముందుగా మీరు దర్శనంకి రిపోర్ట్ చేశారు అనుకోండి, అలాంటి భక్తుల్ని మీ టైం స్లాట్ వరకు మిమ్మల్ని కంపార్ట్మెంట్ లో వెయిట్ చేయించి మీ టైం స్లాట్ ప్రకారం మాత్రమే మీకు దర్శనం కల్పించడం జరుగుతుందని TTD వారు అఫీషియల్ గా ఈ రోజు ఒక ప్రెస్ రిలీజ్ అయితే చేయడం జరిగిందండి. సో డిసెంబర్ ముప్పై, ముప్పై ఒకటి, జనవరి ఒకటి దర్శనంకి సెలెక్ట్ అయ్యి దర్శనంకి వెళ్లే భక్తులందరూ కూడా దీనిని గమనించుకోవాల్సిందిగా కోరుచున్నాను.
ఇక next senior citizens and physically challenged and medical cases కేటగిరీలో ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్స్ ని ప్రతిరోజు Tirumala కొండపై ఆఫ్లైన్ లో ఇస్తున్నారంట. ప్రతిరోజు ఉదయం పది, మధ్యాహ్నం మూడు గంటల స్లాట్ టైంలో ఇలా రెండు సార్లు వీరికి దర్శనాలు కల్పిస్తున్నారంట. నిజమేనా అని ఎక్కువ మంది శ్రీవారి భక్తులు అయితే అడుగుతున్నారు. సో దీనికి సంబంధించి సోషల్ మీడియాలో ఒక న్యూస్ కూడా స్ప్రెడ్ అవుతూ ఉందండి. ఆ న్యూస్ ని నేను కూడా చూడడం జరిగింది. ఆ న్యూస్ ఏంటి అంటే, ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తరువాత Tirumala లో senior citizens and physically challenged medical cases category భక్తులకి శుభవార్తను తెలియజేశారు అని, అండ్ ఆ భక్తులకి ప్రతిరోజు Tirumala లో ఆఫ్లైన్ లో ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్స్ ఇస్తున్నట్టు, ప్రతిరోజు ఉదయం పది గంటలు మధ్యాహ్నం మూడు గంటల స్లాట్ టైంలో వీరికి దర్శనం కల్పిస్తున్నట్టు ఒక న్యూస్ అయితే స్ప్రెడ్ అవ్వడం జరిగింది. ఇది టోటల్లీ ఫేక్ న్యూస్ అండి. దీనికి సంబంధించి శ్రీవారి భక్తుల్ని అలర్ట్ చేస్తూ టీటీడీ నుంచి కూడా అఫీషియల్ గా రెండు సార్లు ప్రెస్ రిలీజ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ భక్తులు ముఖ్యంగా గమనించుకోవాల్సింది senior citizens and physically challenged and medical cases కేటగిరీలో ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్స్ అనేవి Tirupati లో కావచ్చు, Tirumala కొండపై కావచ్చు, ఎక్కడా కూడా ఆఫ్లైన్ లో ఇవ్వడం లేదు. ఈ టికెట్స్ ని కేవలం టీటీడీ వారు ఆన్లైన్ లో మాత్రమే రిలీజ్ చేస్తున్నారు. ఆన్లైన్ లో కూడా మూడు నెలల ముందుగా రిలీజ్ చేస్తారు. మూడు నెలల ముందుగానే బుక్ చేసుకోవాలి. ప్రస్తుతం రెండు వేల ఇరవై ఆరు మార్చి నెల వరకు రిలీజ్ చేశారు. కంప్లీట్ గా బుక్ అయిపోవడం జరిగింది. అయితే ఆన్లైన్ లో కూడా రోజుకు వెయ్యి టికెట్స్ చొప్పున రిలీజ్ చేస్తారు. అయితే ప్రతిరోజు మధ్యాహ్నం మూడు గంటల స్లాట్ టైంలో వీళ్ళకి దర్శనం కల్పిస్తారు. ఈ దర్శనంకి మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రెండు గంటల మధ్యలో క్యూ లైన్ లోకి రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. సో మళ్ళీ కూడా ఒకసారి చెప్తున్నాను, senior citizens and physically challenged and medical cases కేటగిరీలో ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్స్ ని Tirupati లో కావచ్చు, Tirumala కొండపై కావచ్చు, ఎక్కడా కూడా ఆఫ్లైన్ లో ఇవ్వడం లేదండి. ఈ టికెట్స్ ని ఆఫ్లైన్ లో ఇస్తున్నట్టు సోషల్ మీడియాలో వస్తున్న న్యూస్ అనేది టోటల్ ఫేక్ న్యూస్, అసత్య ప్రచారం. టీటీడీకి సంబంధించి సోషల్ మీడియాలో మీరు ఏదైనా ఒక న్యూస్ చూశారు అంటే అది నిజం అవునా కాదా అనే దానికి సంబంధించి టీటీడీ అఫీషియల్ వెబ్సైట్స్ అంటే news dot Tirumala dot O R G అనే న్యూస్ వెబ్సైట్ లో కానీ, టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో కానీ, Tirumala డాట్ ఓఆర్జీ వెబ్సైట్ లో కానీ, ఇలా టీటీడీ అఫీషియల్ వెబ్సైట్స్ లో ఒకటికి రెండు సార్లు క్రాస్ చెక్ చేసుకొని సోషల్ మీడియాలో వచ్చే వార్తల్ని కన్ఫర్మ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నానండి. ఎందుకంటే ఈ మధ్య కాలంలో టీటీడీకి సంబంధించి ఫేక్ న్యూస్ అనేవి సోషల్ మీడియాలో కొంచెం ఎక్కువగా స్ప్రెడ్ అవుతున్నాయి కాబట్టి ఒకటికి రెండు సార్లు టీటీడీ అఫీషియల్ వెబ్సైట్స్ ద్వారా మాత్రమే ఆ న్యూస్ అవునా కాదా కన్ఫర్మ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుతం టీటీడీకి సంబంధించి ఉన్న లేటెస్ట్ అప్డేట్స్ అన్నింటినీ తెలియజేసే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే share చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. టీటీడీకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగా ఇన్స్టెంట్ గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క Telegram group, WhatsApp channel, Arattai channel లో జాయిన్ అవ్వగలరు. ఆ మూడింటి యొక్క లింకులు ఈ video కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. అండ్ అలాగే Tirumala Tirupati దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కనుక ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్ గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ ని క్లారిఫై చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.